చాలామంది కూడా ఇక్కడికి రాత్రి 1, 1 గంట సమయంలో, 2 గంటల సమయంలో వచ్చి పడుకుంటున్నారట.
అవునండి. అవును. అవునండి.
ఈ విషయం కూడా కొంచెం క్లారిటీగా చెప్పండి. ఏ రోజు వాటి సమయాలు కూడా చెప్పండి. ఎందుకంటే చాలామంది ముందుగానే వచ్చి టెంపుల్ తెరవకుండా ముందు వచ్చి కూర్చొని ఇబ్బంది పడడం ఎందుకు?
అవునండి.
ఒక పలానా సమయం అనేది మీరు చెప్తే ఆ టైంలోనే వస్తారు కదా భక్తులు.
అవునండి. నా విన్నపం ఏంటంటే ఇక్కడొచ్చే ప్రతి భక్తులు మీరు మంగళవారం కాదండి, మీరు రోజు ప్రతిరోజు పొద్దున్న 6 నుంచి సాయంకాలం 7 వరకు ఏ టైం అయినా రావచ్చు. గుడి మాత్రం 9 వరకు ఉంటుంది కానీ దూర ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి 7 వరకు మీరు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని మీరు యథావిధిగా మీరు వెళ్ళొచ్చండి. కాకపోతే ఒకటేంటంటే అమ్మవారి పలుకు అనేది మీకు దొరకాలంటే మంగళవారం, శుక్రవారం. కాకపోతే ఈ మంగళవారం, శుక్రవారం కూడా మేము 40 మంది కన్నా ఎక్కువ కూడా మేము చూడడానికి కూడా మాకు అవ్వట్లేదు.
అది టైం కూడా మెన్షన్ చేయండి.
ఎందుకంటే మేము 6 గంటలకి గుడి అంతా శుభ్రంగా చేసుకోవాలి. గుడి శుభ్రంగా చేసి అమ్మవారికి అలంకరణ పూజా విధానం మేము ఎలా పాటిస్తున్నామో అది కూడా మేము అనుసరించాలండి.
మంగళవారం, శుక్రవారం ఏ సమయంలో రమ్మంటారు? ఎందుకంటే ఇక్కడ మీరు లిమిటేషన్ కూడా పెట్టారు, 45 మందికి మాత్రమే.
అవునండి.
అది కూడా టైమింగ్స్ చెప్తే వాళ్ళకి కూడా క్లియర్గా అర్థమవుతుంది.
ఆ 40 మంది కూడా 6:00 మేము గుడిలో వచ్చినప్పుడు ఏదున్నా అంతా క్లీన్ చేసినప్పుడు మా వాలంటీర్స్ గాని, మా సేవకులు వాళ్ళు ఆ 40 మందిని మాత్రం రాసుకున్నారు. వీళ్ళ జనాలు ఏం చేస్తున్నారంటే ముందుగానే 2కో, 3కో, 12కల్లా వచ్చి వాళ్ళంతట వాళ్ళు ఒక రిజిస్టర్ రాసుకోవడం జరుగుతుంది. వాళ్ళే మొబైల్ నంబరు అదంతా రాసుకొని ఫలానా ఏరియా అని వాళ్ళు వాళ్ళే రాసుకుంటున్నారు. అలా ఏంటంటే వాళ్ళు రాసుకున్న తర్వాత మళ్ళీ తర్వాత 6:00 నుంచి వచ్చే వాళ్ళకి మాత్రం ఏది కూడా వాళ్ళకి దర్శనం దొరకట్లేదు. వాళ్ళు బాధపడుకుంటూ వెళ్తున్నారు. ఏంటంటే ఏదున్నా కానీ కొద్ది రోజుల తర్వాత ఏదున్నా ఇష్యూ మాకు క్లియర్ అయితే ఈ కాలనీ వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తే మేము ఏదున్నా కానీ మాకు సపోర్ట్ అంటే పెద్దగా వచ్చి వాలంటీర్ చేయడము మాకు అలాంటిది ఏది వాళ్ళ తరఫు నుంచి మేము ఏది ఆశించట్లేదు. కాకపోతే ఏంటంటే డిస్టర్బెన్స్ మాత్రం మా కాలనీల తరఫు నుంచి రావద్దు.
టైమింగ్ ఒకసారి మెన్షన్ చేయండి.
టైమింగ్స్ ఏంటంటే మీరు 6:00 వస్తే 6 నుంచి 7 లోపు, ఆ 7 లోపు మీరు అంటున్నారు అనుకోండి, టైమింగ్ చెప్పినా ఆ 40 మంది కాదండి 400 మంది జనాలు ఉంటారు. అప్పుడు పొద్దున్న 6:00 లోపల వచ్చేటప్పుడు ఒక 40 మంది ఉంటే ఆ 40 మందికి మేము చూస్తాం. దాని తర్వాత కూడా మీరు వెళ్ళిపోండి దర్శనం చేసుకొని మీరు మళ్ళీ ఎప్పుడన్నా రండి అన్నా కానీ జనాలు వెళ్ళట్లేదు.
ఇప్పుడు మీరు 6 o'clock అని చెప్తున్నారు. చాలామంది మాకు కాల్స్ చేసి 6 o'clock మేము వేరే ఊరు నుంచి ఎలా రాగలుగుతాం అంటారు.
అవునండి. అలాంటప్పుడు ఒక 1 డే బిఫోర్ వచ్చేసి తర్వాత ఏదున్నా కానీ చూడొచ్చు. ఇప్పుడు మేము కూడా అదే అంటున్నానండి. ఇప్పుడు ఈ కాలనీలో కానీ మాకు ఏదైనా కొంచెం ఏది కూడా మాకు డిస్టర్బెన్స్ సపోర్ట్ వద్దులేండి. డిస్టర్బెన్స్ చేయకుండా ఉండి ఎవరు పార్కింగ్ పెట్టుకున్నారా మేము వెంటనే తీపిచ్చేస్తాం. ఇప్పుడు మీ కారు కూడా అక్కడ పార్కింగ్ పెట్టారు. నేనే స్వయంగా వచ్చి లేదండి వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నారు మీరు తీయండి అని మీకు కూడా చెప్పాను. ఎందుకు వాళ్ళు అలా ఉన్నారనేసి. సో, అలాంటప్పుడు ఏంటంటే ఇప్పటికి మాకేంటంటే ఈ కొంచెం వాళ్ళు ఏదైనా మాకు డిస్టర్బ్ చేయకుండా మేము వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఉంటే మేము ఏదన్నా డిస్ట్రిక్ట్ వాళ్ళకనేది ఒక సెపరేట్ డేట్ అనేది మాత్రం ఒక డే అనేది వాళ్ళకి ఇచ్చేస్తాం. సిటీ లోపల హైదరాబాద్ ఈ దగ్గర దగ్గర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు వాళ్ళని ఏదున్నా కానీ మంగళవారం, శుక్రవారం చూసి డిస్ట్రిక్ట్ వాళ్ళని ఒక సండే రోజు పెడదామని మేము ప్లానింగ్‌తో ఉన్నాం. అది కూడా ఇదంతా సార్ట్ అవుట్ అయిన తర్వాత మేము తప్పకుండా అది కూడా పెడతాం.
నేను అన్ని విధాలుగా ఇప్పటికి నేను ఒకటే చెప్తున్నాను, ఏ దేవున్నా కానీ ఇన్ని రోజులు మూతపడ్డ ముచ్చట నేను ఏ దేవున్నా కానీ నేను బయట తెలిసి నేను ఇచ్చాను. కాకపోతే ఇప్పటికీ కూడా అందులో మంచి ఉన్నది, చిక్కులు ఎక్కడికక్కడ మాత్రం ఇప్పటికీ వస్తుంది. ఏది ఏమున్నా కానీ ఆనాడు నేను నా గురువు ఎక్కడిదక్కడ నేను ఏం చెప్పింది నా గురువు ఎక్కడిదక్కడ చెప్పింది. ఇప్పటికి ఆ యొక్క ముచ్చట గురించి మాత్రం మళ్ళీ మారుత్రం లేదు. ఇద్దరికి ఎక్కడిదక్కడ మాత్రం కీసులాట అన్నట్టు మాత్రం ఏదున్నా కానీ ఇప్పటికీ పదే పదే జరుగుతుంది. ఈ కీసులాట మాపయ్యేంత వరకు ఏదో ఒక తీట మాత్రం జరుగుతుంది. అందు గురించి మాత్రం ఏది ఏమున్నా కానీ ఎటువంటి పరిస్థితులు మాత్రం నరసింహ స్వామి తావకాడ మాత్రం నేను ఏపీలో మా చెప్పిన కార్యనీల తావకాడ పోయి చెప్పా కానీ చేసిరమ్మన్నా కానీ ఇంతవరకు కూడా మీరు ముందు పడలేదు. ఏది ఏమున్నా కానీ ఇన్ని రోజులు ఎక్కడిదక్కడ ఒంటి చేతులు ఉన్న ముచ్చట నేను ఇచ్చిన మాటకి ఎక్కడిదక్కడ అన్ని విధాలుగా నీకు రికావు లేకుండా నేను నడిపిస్తాను. అదే తెలియ నేను ఇచ్చినా ఎటువంటి పరిస్థితుల్లో మాత్రం నేను ఏది ఏమున్నా కానీ అన్ని విధాలుగా మాత్రం నేను నడిపించి ఇచ్చే వాస్తవం.